మంగళగిరిలో ఈ నెల తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ సిఐటియు, ఏఐటియుసి, ఏఐఎఫ్టియు, న్యూ వైఎస్ఆర్టీయూసీ ఆధ్వర్యాన బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు జవహర్లాల్, చిన్ని సత్యనారాయణ, కె కోటేశ్వరరావు, ఎస్ శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు తొమ్మిదో జూలై తొమ్మిది అంటే ఎల్లుండిన జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె. ఈ సమ్మె చారిత్రాత్మకంగా కార్మికులు, రైతులు, ఉద్యోగస్తులు కలిసి దేశవ్యాప్తంగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. అందులో భాగంగా సన్నాహకంగా ఈరోజు మంగళగిరిలో ఈ బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేస్తూ నాలుగు కోళ్లు తీసుకొచ్చిందో ఆ నాలుగు కోళ్ళని, కార్మిక కోళ్ళని రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు, రైతులు ముక్త కంఠంతో రద్దు చేయాలని చెప్పి నినదిస్తూ ఉంది. ఈ సమ్మె సందర్భంగా కార్మి ప్రజలందరూ కూడా ఈ సమ్మెకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం, సిఐటియుగా కోరుతా ఉన్నాం.
ఈ మంగళగిరిలో రేపు తొమ్మిదో తారీఖు జరిగే జూలై తొమ్మిదో తారీఖు జరిగే సార్వత్రిక సమ్మెకి నిరసనగా బైక్ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీని మరి రేపు తొమ్మిదో తారీఖు సార్వత్రిక సమ్మె అంటే మరి దేశంలోనే మరి రాష్ట్రంలోనే కేంద్రంలోనే నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేకంగా తెచ్చిన నాలుగు చట్టాలని, నలభై నాలుగు చట్టాలని నాలుగు కోడలుగా చేసి మరి కార్మికులు వ్యతిరేకం చేస్తున్నారు. నరేంద్ర మోడీ వ్యతిరేకంగా తొమ్మిదో తారీఖు జరిగే సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి ఈ బైక్ ర్యాలీ మంగళగిరిలో జరుగుతుంది.
బైక్ ర్యాలీలో కార్మికులు, రైతు సంఘాలు అన్ని జిల్లా స్థాయిలోనూ గ్రామ స్థాయిలోనూ అన్ని కేంద్రాల్లో తొమ్మిదో తారీఖు జరిగే సార్వత్రిక సమ్మెలో
ఈ దేశవ్యాప్త సమ్మె ఆల్ ట్రేడ్ యూనియన్ అందరు నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ ఏడో తారీఖు ఏడో నెల ఇరవై ఐదో ఇరవై ఐదో సంవత్సరం ఈ తారీఖున ఈ mangalagiri నియోజకవర్గం తరపున మొత్తం కూడా ర్యాలీ కార్యక్రమం జరుగుతుంది. ఈ ర్యాలీలో పాల్గొనే మొత్తం ట్రేడ్ యూనియన్ అందరికీ.